ఆంధ్రాలో పరిస్థితి చూస్తే యాక్చువల్లీ చెప్పాలంటే చాలామంది గణాంకాలను బేస్ చేసుకోను, సర్వేస్ని బేస్ చేసుకోను, వాళ్ళ ఇష్ట ఇష్టాలను బేస్ చేసుకోను, ఫలానా పార్టీ వచ్చిందని చెప్పేసి అని చెబుతూ ఉంటారు. సో కొంతమంది జ్యోతిష్కాన్ని బేస్ చేసుకొని చెబుతూ ఉంటారు. సో ఏదైనా కూడా ప్రిడిక్షన్ అని చెప్పేసి అనుకుంటే కనుక, ప్లస్ వన్ మోర్ థింగ్, మనమేం క్రైమ్ చేయట్లేదు కాబట్టి, ప్రిడిక్ట్ చేయడం ద్వారా మనమేమి నేరం చేయట్లేదు కాబట్టి, సో it's my prediction. ఇది ప్రిడిక్షన్ అనేది కంప్లీట్ క్వాంటమ్ ఫిజిక్స్ని బేస్ చేసుకొని, ఎనర్జీస్ని బేస్ చేసుకొని, ఒక మెడిటేటివ్ స్టేట్లోకి వెళ్ళినప్పుడు యూనివర్స్ని ఏం జరగబోతుంది అనే దాన్ని మనం ఒక జస్ట్ ఒక క్వశ్చన్ అనేది యూనివర్స్కి బ్రాడ్కాస్ట్ చేసినప్పుడు మనకు వచ్చే రిజల్ట్ అనేది ఏదైతే ఉంటుందో అది నేను చెబుతున్నాను. కూటమి అనేది ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఏదైతే ఉందో, సో ఆ కూటమి అనేది గవర్నమెంట్ ఫామ్ చేయబోతూ ఉంది.
నమస్తే, welcome to hit T V. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ స్పిరిచువల్ గురు శ్రీధర్ నల్లమోతు గారు ఉన్నారు. నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, మిమ్మల్ని ప్రముఖ స్పిరిచువల్ గురువు అని ఎవ్రీ టైం అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నాను, కానీ మీరు అంతకు మించి ప్రిడిక్షన్స్ అనే దాంట్లో ఒక కొత్త ట్రెండ్ మీరు సృష్టించారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎగ్జాక్ట్లీ ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాతే మనం ఒకసారి ప్రోగ్రామ్ చేసాము. చేసినప్పుడు మీరు నాకు ఖచ్చితంగా చెప్పారు, సార్ ఎవరు గెలవబోతున్నారు ఏపీలో, ఓటేసి వచ్చారా అంటే యా హండ్రెడ్ పర్సెంట్ కూటమే గెలుస్తుంది అని చెప్పారు. అదే రోజు ఇమీడియట్గా నేను వీడియో పబ్లిష్ చేయించాను. చేపిస్తే కింద కామెంట్స్, మీ ప్రిడిక్షన్స్ ఎక్కడా పనిచేయవు, మీ ప్రిడిక్షన్స్ నమ్ముకొని మీరు వీడియోస్ చేయొద్దు అని చెప్పేసి చాలామంది చెప్పారు. ఫైనల్గా బయట ఇప్పుడు ఏం జరిగింది? Anyways congratulations sir first of all. ఎందుకంటే టీడీపీ గెలవాలని చెప్పి ఎంతోమంది వెయిట్ చేసిన వాళ్ళలో మన ఇద్దరం కూడా ఉన్నాము. బట్ దీన్ని క్యాస్ట్ వైజ్గా తీసుకోకూడదు ఎవరు కూడా, ఒక మంచి లీడర్ రావాలి అని కోరుకున్న వాళ్ళు ఉన్నారు. And at the same time ఏంటంటే ప్రిడిక్షన్స్ నమ్మట్లేదు అన్న వాళ్ళకి మీరు ఇప్పుడు చెప్పే సమాధానం ఏంటి?
ముఖ్యంగా ప్రిడిక్షన్ అనేది మనం మే ఫోర్టీన్త్న చేస్తున్నాం. మే లెవెన్త్ ఎలక్షన్ అయితే మూడు రోజుల తర్వాత మే ఫోర్టీన్త్న మనం ఇలాగే కూర్చొని షో చేస్తున్నాం. ఆ రోజు నేను చాలా క్లియర్గా చెప్పున్నాను కూటమి గెలవబోతుంది అని. కూటమి గెలవబోవటం అనేది రెండు రకాలుగా చెప్పొచ్చు. ఒకటి, మీరు అన్నట్లుగా వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు ఇష్టం అవటం వలన ఓకే మన ఆశాభావం ఉండేసి గెలవాలని చెప్పేసి కోరుకోవడం అనేది ఒకటైతే అది ఎవరైనా చేసే పని. బట్ మోర్ దాన్ that, నేను ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి మెడిటేషన్ చేస్తున్నాను. ఆ రోజు కూడా చాలా స్పష్టంగా చెప్పున్నాను. సో మెడిటేషన్లో ఇంట్యూషన్ అంటే అంతర్దృష్టి అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఇంట్యూషన్ ఎవరికి బాగా పనిచేస్తుందంటే మైండు, బాడీ, అలాగే టైము, స్పేసు, ఈ నాలుగు. అంటే నా శరీరం పట్ల నా స్పృహ ఉండకూడదు, నా మనసు దాంట్లో వచ్చే ఆలోచనల గురించి నాకు ఎలాంటి స్పృహ ఉండకూడదు, అలాగే ఏ టైంలో ఉన్నాను, ఏ స్పేస్లో ఉన్నాను, సో ఇవన్నీ ఈ బౌండరీస్ అన్నీ రిమూవ్ చేసిన తర్వాత పూర్తి మెడిటేటివ్ స్టేట్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు యూనివర్స్ నుంచి we have connectivity with the universe. So ఒక స్మార్ట్ ఫోన్ ఒక వైఫై రౌటర్తో ఎలా కనెక్టివిటీ ఉంటుందో అలాగే యాజ్ ఏ హ్యూమన్ సోల్కి యూనివర్స్తో అంటే సోర్స్తో కనెక్టివిటీ ఏర్పడుతుంది. అక్కడ ఆ స్థితిలో నాకు ఆ రోజు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో కూటమి గెలవబోతూ ఉంది రాసి పెట్టుకుంటే నా ఫేస్బుక్లో రాసి ఉన్నాను, అలాగే మనం వీడియో కూడా చేసున్నాం.
హ్మ్.
సో మీరు అన్నట్లు ఆ రోజు చాలామంది కామెంట్లు పెట్టేసి ఉన్నారు అన్నారు కదా. యాక్చువల్ చెప్పాలంటే కనుక hundred percent intuition not only ఇక్కడ మాత్రమే కాదు, డిసెంబర్ మూడో తారీఖు తెలంగాణ ఎలక్షన్స్ కౌంటింగ్ జరగ జరగడానికి కొన్ని గంటల ముందు, అంటే అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్కి అలా స్టార్ట్ అయితే నేను సిక్స్ ఓ క్లాక్కి నా ఫేస్బుక్లో పోస్ట్ పెట్టున్నాను.
హ్మ్.
ఏమని, కాంగ్రెస్ గెలవబోతూ ఉంది, కాంగ్రెస్ అధికారం ఫామ్ చేయబోతూ ఉంది అని చెప్పేసి అని పెట్టున్నాను.
హ్మ్. హ్మ్.
ఎవరు నమ్మలేదు, ఆ రోజు అయిపోయింది.
హ్మ్.
అంతకంటే ముందు ఇండియా ప్రపంచ కప్పు ఓడిపోబోతుంది అన్న విషయం ఆ మ్యాచ్ ముందు పెట్టున్నాను.
హ్మ్.
సో పెట్టడం చాలామంది మీరు దేశద్రోహి, సో మీరు సింపుల్గా ఎలా చేస్తారు రకరకాల కామెంట్లు పెట్టున్నారు.
<chuckles> హ్మ్.
But it's my intuition. ఏది ఆ ఇన్ట్యూషన్ వల్ల చెప్పాను తప్పించి దేశం పట్ల ఇష్టం ఇంకోటి అన్నీ సెకండరీ థింగ్స్.
హ్మ్.
జరగబోయే చెప్పున్నాను, అది జరిగింది కూడా.
ఇవన్నీ మీరు ఫోర్టీన్త్ రోజు డిస్కస్ చేసాం మనం ఆల్రెడీ. కాకపోతే ఏంటంటే కొంతమంది మేము చాలా ఫేమస్ అని చెప్పుకుంటున్న జ్యోతిష్కులు ఉన్న ఈ ప్లేస్లో ఎటువంటి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా, వితౌట్ ఎక్స్పెక్టేషన్స్ ఒక మాటలో చెప్పాలి అంటే ఒక రకంగా టెక్నికల్ సైడ్ మాట్లాడతారు, ఒక రకంగా స్పిరిచువల్గా మాట్లాడతారు, అండ్ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అంటే ప్రతి విషయం మీద గ్రిప్ ఉన్న మీరు ఈ ప్రిడిక్షన్స్ గురించి మాట్లాడడం అనేది చాలామందికి ఆశ్చర్యాన్ని కలిగించే విషయం. And at the same time ఏంటంటే మీరు చెప్పినవన్నీ మొదట జనాలు తిట్టుకున్నా కానీ చివరికి ఫైనల్గా అవే జరుగుతున్నాయి. మెడిటేషన్ పవరేనా ఇదంతా?
హండ్రెడ్ పర్సెంట్ అండి.
Hundred percent meditation power. And ఏమి తె అంటే మాకు అన్నీ తెలుసు అని చెప్పేసేసి కొంతమంది జ్యోతిష్కులు చెప్పుకొని ఫైనల్గా వాళ్ళ ప్రిడిక్షన్స్ తప్పవుతాయి అవుతున్నాయి కదా, అండ్ వాళ్ళు మానేస్తాము అని కూడా చెప్తున్నారు. సో అలాంటి వాళ్ళ గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు వాస్తవంగా ఎవరైతే కనుక అక్కడ వైసీపీ గవర్నమెంట్ వస్తుందని చెప్పేసి అన్నారో, సో వాళ్ళు చెప్పిన విధానాన్ని నేను పరిశీలిస్తే కనుక జగన్ జాతకంలో వచ్చేటప్పటికి అతనికి ప్రత్యేకంగా ఒక యోగం ఉంది కాబట్టి అతను ఖచ్చితంగా పవర్ వచ్చే అవకాశం ఉందని చెప్పేసి అని ఒక నలుగురు ఐదుగురు, తను ఒక ప్రముఖ జ్యోతిష్కుడు మాత్రమే కాదు నలుగురు ఐదుగురు చెప్పున్నారు.
హ్మ్. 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 హ్మ్.
యాక్చువల్లీ ఒకళ్ళు చెప్పిన తర్వాత నేను ఎప్పుడైతే కనుక ఎలాగ మనం చేసిన వీడియోస్ ఎలాగ పీపుల్ నోటీసులకు వెళ్ళడం మొదలుపెట్టారో, సో నాకు తెలిసిన స్నేహితులు కానీ ఫాలోవర్స్ కానీ ఆ వీడియోలు పంపించేవాళ్ళు, ఏంటి ఈయన ఎలా చెప్పున్నాడు ఎలా చెప్పున్నాడు, సో మీరు ఇన్ట్యూషన్తో ఎలా అని చెప్పేసి అంటున్నారు, మీరు అబద్ధమైతే చూసుకోండి అది ఇది అని చెప్పేసి అంటే కనుక నేను సింపుల్గా కామ్గా కూల్గా వింటూ ఉన్నాను. ఎందుకంటే కనుక ఒకటే ప్రాక్టికల్గా వాళ్ళది అబద్ధం అయిద్ది అన్న విషయం కూడా నాకు చాలా స్పష్టంగా తెలుసు.
హ్మ్.
ఎందుకు అంతగా క్లియర్గా తెలుసు అంటే, ఒక జ్యోతిష్కంలో ఏమవుతుందంటే ఒక వ్యక్తికి సంబంధించిన జాతకం మాత్రమే పరిగణలోకి తీసుకోబడుతుంది.
హ్మ్.
అంటే మీరో నారో ఒక వ్యక్తిపరమైన జాతకం మాత్రమే పరిగణలో తీసుకోబడుతుంది.
ఓకే.
సో ఆ వ్యక్తికి వచ్చేటప్పటికి ఫలానా సందర్భంలో ఒక దశ ఏర్పడినప్పుడు సో అతనికి ఆ యోగం ఉండొచ్చు, అలా జరగవచ్చు, ఇలా జరగద్దు అని చెప్పేసి ఆ వ్యక్తి యొక్క ఇండివిజువల్లో క్యాలిక్యులేషన్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
నిన్న ఎవరైతే ఆ జ్యోతిష్కుడు నేను ఇక నుంచి ఆ వీడియోలు చేయనని చెప్పేసి అన్నారో దాంట్లో కూడా నేను జాతకాన్ని బేస్ చేసుకొని, వ్యక్తి జాతకాన్ని బేస్ చేసుకొని చెప్పాను. సో నా అంటే నేను ఈ విధంగా చెప్పడం జరుగుతుందని అతను చేసే ప్రొసీజర్ గురించి చెప్పి ఉన్నారు. సో అంటే జాతకాన్ని తీసుకొని ఒక వ్యక్తి జాతకాన్ని తీసుకొని చెప్పేటప్పుడు ఇండివిజువల్ యొక్క క్యాలిక్యులేషన్. సో కానీ ఇక్కడ దే రాష్ట్ర ప్రజలందరి యొక్క గ్రూపు కాన్షియస్నెస్కి సంబంధించిన ఎస్టిమేషన్ ఇది. గ్రూప్ కాన్షియస్నెస్ అనేది అంటే అందరి జాతకాలకు సంబంధించిన దాన్ని ఒక వ్యక్తి జాతకంతో ఎలాగా లెక్కేయగలుగుతారు? అంద అందరి యొక్క కోట్లాది మంది ఆంధ్ర ప్రజల యొక్క వాళ్ళ ఇష్టాయిష్టాలు, వాళ్ళ యొక్క వైబ్రేషనల్ ప్యాటర్న్స్ అదంతా జగన్ అనే ఒక వ్యక్తి యొక్క క్యాలిక్యులేషన్ తీసుకొని ఇతనికి రాజయోగం ఉంది కాబట్టి వీళ్ళంతా కూడా ఆయన అధికారంలో ఉంటారని చెప్పేసి లెక్క వేయడం అనేది అది పూర్తి కరెక్ట్ అయ్యే స్కోపే లేదు.
కదా, ఒక్క మనిషి జాతకాన్ని బేస్ చేసుకొని ఇన్ని లక్షల మంది
అభీష్టాలను ఎలా లెక్కేయగలుగుతారు?
యా, అదే కదా.
సో అక్కడ ఫెయిల్ అవుతుంది. అదే ఇప్పుడు మరి నేను చెప్పింది ఎలా కరెక్ట్ అయిందంటే, యాక్చువల్లీ నేను ఆ రోజు కూడా నేను డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సహజంగా ఇన్ట్యూషన్ అంటే ఏంటంటే ఇందాక నేను చెప్పినట్లుగా టైము, స్పేసు, మైండ్, బాడీకి ఆవల యూనివర్స్ కనెక్ట్ అయినప్పుడు వచ్చే ఇన్ఫర్మేషన్ అనుకుందాం. సో యూనివర్స్కి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది అంటే యూనివర్స్ వెళ్ళేసి జగన్ గెలుస్తాడా చంద్రబాబు గెలుస్తాడా అని చెప్పేసి అని యూనివర్స్కి తెలుసా అని చెప్పేసి అని కొంతమంది క్వశ్చన్ చేయొచ్చు. ఎలక్షన్ కౌంటింగ్ జరిగే ఎలక్షన్ జరిగే రోజు భూమి మీద అంటే ఒక భూమి అనేది ఒక గ్రహం అనుకుంటే భూమి మీద ఒక జియోగ్రఫిక్ లొకేషన్లో లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అనే ఒక జియోగ్రఫిక్ లొకేషన్లో మనిషి యొక్క శరీరం నుంచి సహజంగా మనం కూర్చున్నామంటే సంతోషంగా ఉన్నామా, విచారంగా ఉన్నామా, లేకపోతే కనుక సంథింగ్ ఒక కసితో ఉన్నామా, ఓడించాలనే కసితో ఉన్నామా, ఇదంతా కూడా మన శరీరం నుంచి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ రూపంలో ఫ్రీక్వెన్సీ అనేది మన శరీరం నుంచి ఎమిట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు ఎలక్షన్ జరిగే రోజు మనుషుల యొక్క భావోద్వేగ స్థితిగతులు ఏంటి అన్నదే కొన్ని కోట్ల మంది ఒక జియోగ్రఫిక్ లొకేషన్లో వాళ్ళ యొక్క ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అంతా కూడా ఫ్రీక్వెన్సీ అంతా కూడా యూనివర్స్కే రీచ్ అవుతూ ఉంటే యూనివర్స్ అనేది ఎన్నో గ్రహాలు, సో మల్టీ యూనివర్స్ అంట అంటారు, ఎన్నో విశ్వాలకు సంబంధించింది అయితే ఎనర్జీ ప్యాటర్న్ అయితే ఈ ఎనర్జీ ప్యాటర్న్ అంతా కూడా ఒక దగ్గర ఎనర్జీ ప్యాటర్న్ అంతా ఒక స్పైక్ జరుగుతూ ఉంటే ఆ స్పైక్ యొక్క స్టేటస్ ఏంటి, అది ఎలాంటి ఫ్రీక్వెన్సీ కలిగి ఉంది అన్నది యూనివర్స్కి తెలుస్తుంది.
ఓకే.
సో యూనివర్స్కి ఈ మనుషులందరి యొక్క ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వ్యక్తులు లేదా తెలంగాణ ఉన్న వ్యక్తుల యొక్క భావోద్ భావోద్వేగ స్థితిగతులు అంతా కూడా ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో దాన్ని నేను తెలుసుకోవాలంటే, నేను కానీ ఎవరైనా తెలుసుకోవాలంటే ఏం చేయాలి?
మీ మెడిటేషన్లోకి మీరు
మెడిటేషన్లో మైండ్, బాడీ, టైము, స్పేస్ అధిగమించి యూనివర్స్ కనెక్ట్ అయ్యేసి జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం రిక్వెస్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది.
బా కానీ సార్ మీరు మాట్లాడుతున్నారు కానీ నేను అది ఇమాజిన్ చేసుకుంటున్నాను. లైక్ అంటే యూనివర్స్ని మనం రిక్వెస్ట్ చేయడము అంటే ఓకే, మనం తలుచుకుంటే యూనివర్స్తో కూడా మాట్లాడగలం అనమాట.
ఇప్పుడు మనం మనం ఒక భాషలో తెలుగులోనో, ఇంగ్లీష్లోనో, ఫ్రెంచ్లోనో, జర్మన్లోనో మనం మాట్లాడుకోగలంగా లేనిది, కంప్యూటర్కే జీరో వన్స్ అనే బైనరీ భాషలో మనం మాట్లాడగలగంగా లేనిది, యూనివర్స్ అనేది ఎక్కడ?
హ్మ్. హ్మ్.
శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పింది ఏంటంటే కనుక అంతా దైవ స్వరూపమే, అంతా ఎనర్జీని, అంతా శక్తి రూపమే అని చెప్పేసి చెప్పబడి ఉంది.
హ్మ్.
సో ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పింది కూడా మొత్తం ప్రపంచాన్ని, విశ్వాన్ని అర్థం చేసుకోవాలంటే కనుక ఎనర్జీ, ఫ్రీక్వెన్సీ, వైబ్రేషన్ అనే ప్యాటర్న్లో అర్థం చేసుకోవాలని చెప్పేసి అన్నాడు.
హ్మ్.
అంటే ఎనర్జీ అంటే ఏంటి, ఫ్రీక్వెన్సీ అంటే ఏ ఫ్రీక్వెన్సీ, అది హ్యాపీనెస్సా లేకపోతే కనుక గిల్ట్ ఫీలింగా, లేకపోతే సారోనా, లేకపోతే లోన్లీనెస్సా, లేదా హేటెడా, ఇలాగా దాన్ని ఫ్రీక్వెన్సీ అంటాం. అంటే మనం ఏ ఫ్రీక్వెన్సీలో ఉన్నాం. ఎనర్జీ ఏంటి, నా దగ్గర కొంత ఎనర్జీ ఉంటే దీన్ని హ్యాపీనెస్లో ఎక్స్ప్రెస్ చేయొచ్చు, బాధ రూపంలో ఎక్స్ప్రెస్ చేయొచ్చు, లేకపోతే ఒంటరితనంలో ఎక్స్ప్రెస్ చేయొచ్చు.
హ్మ్.
So energy, frequency, vibration.
హ్మ్.
Vibration అంటే కనుక ఇది ఎక్స్ప్రెస్ చేసేటప్పుడు నా భావోద్వేగ స్థితిగతుల్లో ఉండే మూమెంటము.
హ్మ్. Nice.
So energy, frequency, vibration అనే రూపంలో యూనివర్స్ ఎక్స్ప్రెస్ అవుతూ ఉన్నప్పుడు దానిని యూనివర్స్గా అర్థం చేసుకోగలిగే భాషే కదా అది.
Exactly sir.
So ఆ భాషను మనం డీకోడ్ చేసుకోగలిగే సత్తా మనకు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అర్థమైపోతాయి అన్నీ.
హ్మ్. <giggles> Nice sir. మీ స్పెషాలిటీ ఏంటంటే మీరు మాట్లాడుతూ మమ్మల్ని కూడా మెడిటేషన్‌లోకి తీసుకువెళ్ళగలరు. లైక్ అంటే ఇమాజినేషన్ వచ్చేస్తుంది మీరు మాట్లాడుతుంటే. ఓకే, ఇలా చేయొచ్చు అనమాట. ఇలా కూర్చున్నప్పుడు ఆటోమేటిక్‌గా ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ మెడిటేషనేనా సార్? ఎందుకంటే ఒక వ్యక్తి ఏదైనా చెప్తున్నప్పుడు దాన్ని మనం ఇమాజిన్ చేసుకుంటూ అందులోకి వెళ్ళిపోవడం కూడా ఇది కూడా సమ్ కైండ్ ఆఫ్ మెడిటేషనేనా?
చేసుకోవటం అనేది, అబ్జర్వ్ చేసుకోవటం అనేది ఒక పెయింటర్ పెయింటింగ్ వేస్తున్నా, లేదా ఒక దాన్ని శ్రద్ధగా వింటున్నా, చదువుతున్నా, పుస్తకాన్ని తదేకంగా ఎలాంటి దృష్టి మళ్ళకుండా చదువుతూ ఉన్నా, సో దాంట్లో living in the moment itself is the meditation.
హ్మ్. ఓకే. హ్మ్. చాలా బాగుంది. ఎనీవేస్, కాకపోతే ఏంటంటే మన టాపిక్ వచ్చేసి కంప్లీట్‌గా ప్రిడిక్షన్స్. ఆ ప్రిడిక్షన్స్ అనేవి మీరు చెప్పే విషయంలో ఏం మాత్రం తప్పు కాదు అని చెప్పేసి మీరు హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ చేశారు. Thanks for that. Thank you sir.